నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో కొబ్బరి పుదీనా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తా అండి. చాలామంది కొబ్బరి పచ్చిమిర్చితోనే డైరెక్ట్గా చట్నీ చేస్తుంటారు కదా, కానీ ఒకసారి ఇలా పుదీనా వేసి చట్నీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి చట్నీని రైస్తో కానీ టిఫిన్స్లోకైనా తినొచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక నేను చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని 2 కప్స్ వరకు తీసుకున్నానండి. ఇవి ఫ్రెష్గా ఉన్న కొబ్బరిల నుండే తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని నువ్వులని మంటను లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేగిపోయాయి. వీటిని ప్లేట్లోకి వేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక 10 వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల అవి వేగినప్పుడు మన పైన చిట్లకుండా ఉంటాయండి. వీటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 కప్స్ వరకు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నాకు కొబ్బరి ముక్కలు వేగడానికి ఒక 8 నిమిషాల వరకు టైం పట్టిందండి. పచ్చిమిర్చి కొబ్బరి ముక్కలు ఇంకా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న 2 కప్పుల వరకు పుదీనాను వేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు వీటిని కలుపుకుంటూ వేయించుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ వరకు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నా కదండి, అందుకే 2 కప్స్ వరకు పుదీనాను తీసుకున్నాను. దీంట్లో పుదీనా ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. పుదీనా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి 20 గ్రామ్స్ వరకు చింతపండును, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇవి వేసుకొని మొత్తం ఇవి వేగే వరకు 1 నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. చాలామంది కొబ్బరి పచ్చిమిర్చితోనే డైరెక్ట్గా చట్నీ చేస్తుంటారు కదా, కానీ ఒకసారి ఇలా పుదీనా వేసి చట్నీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత స్టవ్ పై నుండి దించేసి దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీంట్లో ఒక 10 వరకు వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మీరు మిక్సీ పట్టేటప్పుడు చట్నీ మెత్తగా అవ్వకుంటే కొంచెం వేడి నీళ్ళని చల్లారిన తర్వాత పోసి చట్నీలాగా పట్టుకోండి. ఇక్కడ నేను నువ్వులని 2 టేబుల్ స్పూన్ వరకు వేయించి పెట్టుకున్నాను కదండి, వాటిని మిక్సీ జార్లోకి వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా కొబ్బరి పచ్చిమిర్చి దాంట్లోనే వేసుకొని గ్రైండర్ చేసుకోవచ్చండి, కానీ ఇక్కడ మనకి నువ్వులు మెత్తగా కాదని నేను ఇట్లా పౌడర్ చేసి వేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద పోపు వేయడానికి ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కొంచెం ఇంగువ వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి వేగే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం వేడిగా ఉన్నప్పుడే ఈ చట్నీలోకి పోపును వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనం రైస్తో కానీ ఏదైనా టిఫిన్స్లో కానీ చపాతీలో కానీ తినొచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.